హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ప్రసాదంగా నేను ఆవాలు కొబ్బరి వేసి ఘాటైన రుచికరమైన కమ్మని ప్రసాదం అయితే ఇలా చేసుకున్నాను. ధనుర్మాసంలో డిసెంబర్ 25 పెరుమాళ్ళకి అయితే నైవేద్యం పెట్టుకున్నాను. చింతపండు అలాగే నిమ్మకాయతో పులిహార కాకుండా ఇలా ఆవఘాటుతో కమ్మని ప్రసాదం చాలా బాగుంటుంది. వీడియో చివరిదాకా చూస్తే ఇది ఎలా చేశాను అన్నది మీకు అర్థమవుతుంది. వేడివేడిగా చాలా బాగుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అంటే ఇది పోస్ట్ చేస్తున్నాను. నిన్న 25వ తారీఖు మా మనవడు అల్లుడిది పుట్టినరోజు అండి, పెద్ద మనవడు. వాళ్ళిద్దరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోలో చివరిగా చెప్తాను. ఇప్పుడు నేను ఈ ఆవ పులిహారకి అంటే ఆవఘాటుతో చేసిన ఈ దానికి మిక్సీ జార్ తీసుకొని ఒక 10 ఎండుమిర్చి, ఒక కప్పు, హాఫ్ కప్ అంటే కొంచెం పైదాకా ఆవాలు, అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పసుపు ఉప్పు వేసి చక్కగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆవాలు పోపులో వేసుకోవడమే కాదండి, ఆవాల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య సమస్యలు చాలా మటుకు తగ్గుతాయి. ఆవాల వల్ల లాభాలేంటో చూద్దామా? ఈ ఆవాల్లో గాయాలు తొందరగా మానిపించే గుణం అయితే ఉందండి. ఆధునిక జీవన శైలి ప్రకారం చాలామందికి దంతాల నొప్పితో బాధపడుతున్నారు. ఈ ఆవాలను నీటిలో మరిగించి ఆ నీటిని పుక్కిలించి ఉమ్మేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. సరే, ఇది పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న గ్లాసు అన్నం అయితే వేడివేడిగా వండి పక్కన పెట్టానండి. ఎందుకంటే మరి రైస్ చేసుకోవడానికి కావాలి కదా ఈ ఆవాలతో. ప్యాన్ పెట్టుకొని చక్కగా ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె వేసి జీడిపప్పునైతే వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈ ఆవాలు తీసుకోవడం వలన శ్వాసకోశ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కీళ్ళ నొప్పుల కారణంగా నడవలేకపోతున్న వారు ఒక టీ స్పూన్ ఆవాల నూనెలో ఒక చిన్న గిన్నెలో అందులోనే ఆవాల పొడి వేసుకొని కర్పూరం వేసి పేస్ట్లా తయారు చేసుకొని ఆ ప్రాంతంలో మనం రాసుకోవడం వల్ల మంచి ఫలితం పొందొచ్చు. ఇప్పుడు నేను జీడిపప్పు అయితే వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ఆవుపిండితో తయారు చేసిన పదార్థాలు రోజు తినడం వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరగడమే కాదు, జీర్ణక్రియ సమస్యల నుంచి కూడా సులభంగా మనకి ఉపశమనం అయితే లభిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. పోపులు అందరూ ఆవాల పోపు లేకుండా అవ్వదు కదా. ఇప్పుడు అదే నూనెలో నేను శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ఆవాలు పోపు వేసుకున్నాను. ఈ శనగపప్పు, ఆవాలు, ఈ ఇంగువ వీటితో ఈ పోపు మంచి వాసన వచ్చేదాకా వేగాలి. కరివేపాకు కూడా జోడించాం కదా, ఇంకా గుమగుమలాడుతున్న వాసనతో ఈ పోపు వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం చూసారా, ఆవాలు, కొబ్బరి, పసుపు, ఉప్పుతో దీన్ని మనం ఎండుమిర్చి ఈ ముద్దనైతే ఈ నూనెలో వేసుకోవాలి. వేసుకొని బాగా కలవి పెట్టాలండి. ఈ ఆవాల ముద్ద చక్కగా వేగాలి. ఎప్పుడైతే ఈ ఆవాల ముద్ద వేగి నూనెంతా బయటికి విడుస్తుందో అప్పుడు అంటే మంచి సువాసన వస్తుంది. ఆవాలు చాలా మంచి వాసన వస్తాయి కదా.
ఆ ముద్ద వేగి రుచి మనకి ఆ వాసన తెలిసినప్పుడు చక్కగా మనం వండి పెట్టుకున్న అన్నాన్ని అయితే అందులో తగు మోతాదులో ఎంత అన్నం మనకి సరిపోతుందో ఈ ముద్దకి అన్నది చూసుకోవాలి. కరెక్ట్గా మన అన్నం వేసుకుంటే ఆ ఆవఘాటుతో కమ్మని రుచిగల ఆవ అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇది పూర్వం ప్రసాదాలుగా కూడా మన తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు తయారు చేసుకునేవారట. అందు నుంచి వాళ్ళకు కూడా తెలుసు కదా ఆవాల యొక్క ప్రయోజనాలు, అందుకే వాళ్ళ ద్వారా మనకు కూడా వస్తాయి. ఇలా అన్నం అంతా కలిపేసుకొని చక్కగా మనం ఈ ఆవతో కొబ్బరి వేసి రుబ్బింది ఆ అన్నం అయితే రెడీ అయిపోతుంది. నేను నిన్న అంటే డిసెంబర్ 25వ తారీఖు ఈ వీడియో అండి. నిన్న పెరుమాళ్ళకి ఇదే ప్రసాదంగా చేసుకున్నాను. ఇది ఆవఘాటుతో చాలా బాగుంది. పెద్దలు పిల్లలు మా వాళ్ళందరూ బాగా ఇష్టంగా తిన్నారు. మా వారు అన్నారు, ఏంటి చింతపండు నిమ్మకాయ లేకుండా ఏమిటి బాగుంటుంది అన్నారు. కానీ సెకండ్ టైం కూడా పెట్టించుకున్నారు. ఎప్పుడైతే రెడీ అయిపోయిందో ఒక 3 చెంచాలు నెయ్యి వేసి వేయించుకున్న జీడిపప్పు కలిపేస్తే ఇంకా రెడీ అయిపోయిందండి ప్రసాదానికైతే. మరి ఇలాగ ప్రసాదాలు ఉన్నప్పుడు తీపి లేకపోతే అవ్వదు కదా. ఇంకొక విశేషం మీకు చెప్పాను ఆల్రెడీ. మా పెద్ద మనవడు మా అల్లుడు పుట్టినరోజు అండి డిసెంబర్ 25. ఎప్పుడు ఇద్దరు కలిపి చేసుకుంటారు. ఈ ఏడాది మాత్రం మా మనవడికి గుర్గాంలో జాబ్ రావడం, వాడు వేరైపోయాడు తండ్రి నుంచి. పాపం చాలా బాధపడ్డారు. ఏం చేస్తాం, తప్పదు కదా. వేల కొద్ది వేల లక్షల్లో పిల్లలకి చదివించిన తర్వాత దూరాలు వెళ్ళిన ఉద్యోగాల నిమిత్తం తప్పదు. ఆ మనవడికి ఎంతో ఇష్టమైన బొబ్బట్లు అయితే మేము చేసుకొని తిన్నాం. వాడికి చూపిస్తూ వాళ్ళ అమ్మ చక్కెర పొంగలి, క్యారెట్ హల్వా స్వీటు తెప్పించింది. రెండిటికి ఈ స్వీట్లన్నిటికీ మావాడు పాపం దూరం, పాపం గుర్గాంలో ఉన్నాడు. వాడికి చూపిస్తూ మేము తినవలసి వచ్చిందన్నమాట. ఈ ఒబ్బట్లు పెసరపూర్ణంతో చేశానండి. అది నేను ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, అందుకే నేను చాలా క్లుప్తంగా పెట్టాను. ఆ బొబ్బట్లు పెసరపూర్ణంతో చేసిన తర్వాత మధ్యలో పంచదార వేసి నెయ్యి వేసుకు తిన్నారనుకోండి, అబ్బా ఏం టేస్టు, భలే భలే ఉంటుందండి. శనగపప్పు బెల్లంతో వేసుకున్న టేస్టు ఒకటి, పెసరపూర్ణంతో మనం పంచదార వేసి చేసుకున్నది ఒకటి. ఇది మా మనవడండి, పెద్ద మనవడు గురుగాంలో జాబ్ చేస్తున్నాడు, సాయి చరణ్. బీటెక్ కంప్లీట్ అయిన వెంటనే వాడికి థర్డ్ ఇయర్లోనే వచ్చింది. ఎగ్జామ్స్ అయ్యి రిజల్ట్స్ అయ్యాక వాడికి జాబ్లో జాయిన్ అయ్యాడు. మరొకసారి మా అల్లుడికి మా మనవడికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా కుటుంబం తరపున చెప్పుకుంటున్నాం. ఇదండి ఈరోజు ప్రసాదంగా ఆవా కొబ్బరి రైసు, అలాగే బొబ్బట్లు క్లుప్తంగా నేనైతే చేసి చూపించాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ మధ్య అమృత్సర్ వెళ్ళేట, అక్కడ పిక్ అయితే యాడ్ చేశాను. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి, మీ లైక్ నాకు చాలా అవసరం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.